ఒకసారి ఒక యవనస్తుడు ఇంటర్ పూర్తి చేసుకొని బీటెక్లో జాయిన్ అయ్యాడట. ఇది ఒక స్టోరీ కాదు, నిజంగా జరిగిన సాక్ష్యం. ఆయన బీటెక్లో జాయిన్ కాగానే చాలామంది బీటెక్లో జరిగే ఒక సాధారణమైన పని ఏంటంటే సీనియర్స్ జూనియర్స్ని ర్యాగింగ్ చేస్తారు. జాయిన్ కాగానే సీనియర్స్ వచ్చి ఈ జూనియర్ పిల్లోడైన ఈ యవనస్తుని ర్యాగింగ్ చేయడానికి ప్రయత్నం చేశారు. ర్యాగింగ్ చేసే క్రమంలో బూతులు మాట్లాడమన్నారు. ఈయన ఒక మంచి క్రైస్తవుడు, మారు మనసు పొంది నేను క్రీస్తు కోసం జీవిస్తాను అని చెప్పి తీర్మానం తీసుకున్న క్రైస్తవుడు కాబట్టి ఈయన, అన్నా నేను మాట్లాడలేనన్నా, నాకు బూతులు రావన్నా అన్నారట. నీకు బూతులు రాకపోతే మా వాడు రాసిస్తాడు పేపర్ మీద అని చెప్పి ఒక నిన్ను పిలిచి, అరే బూతులు రాసిరా అంటే ఒక పేపర్ మీద రాశాడు. భయంకరమైన బూతులు దాని మీద రాయబడ్డాయి. నీకు బూతులు రాకపోతే ఇవి చూసి కనీసం చదువు అన్నారు. అంటే ఆ యవనస్తుడు అంటున్నాడు, అన్నా నేను చదవలేనన్నా, నేను చదవలేను, నేను యేసుక్రీస్తుని నమ్మాను, ఈ పని నేను చేయలేను అన్నాడట. అంటే వెంటనే ఒక సీనియర్ పరిగెత్తుకుంటూ వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి ఒక సోప్ తీసుకొని ఒక సోప్ పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఒక చేతిలో సోప్, ఇంకో చేతిలో బూతులు రాసిన పేపర్. ఈ రెండిట్లో నీకు ఏది కావాలరా, ఏది డిసైడ్ చేసుకుంటావో చేసుకో అంటే ఒక్క మాట కూడా ఆలోచించకుండా ఆ సోప్ తీసుకొని నోట్లో పెట్టుకొని పరాపర నవ్వులి మింగడం మొదలుపెట్టాడు. అది చూసిన ఆ సీనియర్స్ గజగజ వణికిపోయారు. ఆ యవనస్తుడు ఆ క్యాంపస్లో ఉన్నంతకాలం ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ సిగరెట్స్తో ఉన్న సీనియర్స్ సిగరెట్లు పడేసేవారట. ఏదైనా చెడు ఆలోచనతో ఉన్నోళ్ళు వెంటనే సెట్ రైట్ అయిపోయేటోళ్ళట. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? ఒక వ్యక్తి దేవుని మాటకు విధేయత చూపిస్తే ఆ దేవుని భయము ఇతరుల జనులో అలాగ నిలిచి ఉంటది.